హరిచందనాల సిరి లక్ష్మీదేవి సీమంతమాడెనమ్మా.
ఆ సిరిగల కొమ్మను అమ్మను కమ్మని దీవించరమ్మా.
ఆ సిరిగల కొమ్మను అమ్మను కమ్మని దీవించరమ్మా.
ఆ పాపకు వేవిళ్ళై పసి పాపలలో గిళ్ళై హరిచందనాల సిరి లక్ష్మీదేవి సీమంతమాడినమ్మ. ఆ మా ఇంటి ఆడబడుచు నవ్వాలి నూరేళ్ళు. ఆ పాపకు వేవిళ్ళై పసి పాపలలో గిళ్ళై హరిచందనాల సిరి లక్ష్మీదేవి సీమంతమాడినమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతకైతే ఇప్పుడు సీమంతం కాబట్టి ముందైతే పుట్టింటి వాళ్ళు అయితే పూజిస్తారు కాబట్టి దానికోసం అయితే అన్నీ అయితే రెడీ చేస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ అయితే చీర అయితే లోపలికైతే తీసుకుని వెళ్దాం. పిల్లల హడావుడి అయితే చాలా ఉంది, అందుకోసమే పిల్లలకు రైమ్స్ అయితే పెట్టినాం అనమాట. ఇది నైట్ టైం కాబట్టి కొంచెము లైటింగ్ అంతా లేదు, ఎందుకంటే లైటింగ్ ఏం పెట్టలేదు అనమాట. కొత్త లైట్స్ ఏం పెట్టలేదు, మన ఇంట్లో ఉండే లైట్స్ తోటి అడ్జస్ట్ అయితే చేసినాం అనమాట. పిల్లలు అయితే ఇట్లా ఇంట్లో ఆడుకోవడం అయితే చాలా హ్యాపీగా ఉంది. చూసారా, మా కోడల పిల్లలు అందరూ అయితే వచ్చేసినారనమాట. అమ్మాయి కుక్కది ఇంకా బ్యాలెన్స్ ఉంది. ఇగో అంకిత అయితే ఇక్కడికి వచ్చేసింది. చిన్న అయితే అందరికీ ఫోన్లు అయితే చేస్తున్నాడు అనమాట. ఇక్కడ బయట స్టేజ్ ఎందుకు వేయించలేదంటే నేను ఇంతకుముందు కూడా మెన్షన్ చేసిన, ఏమనంటే వద్దు నేను వద్దు వద్దు వర్షం పడుతుంది కాబట్టి, నిన్న నైట్ కూడా వర్షం పడింది అనమాట. టెంట్ అంతా తడిసిపోయింది కాబట్టి అది స్టేజ్ అంతా కూడా ఘోరంగా అయిపోతుందని ఇంట్లోనైతే సింపుల్గా అయితే చేస్తున్నాం. మనము ఎక్కడ చేసినా కూడా హ్యాపీగా చేస్తే సరిపోతుంది కాబట్టి ఇంట్లోనే సీమంతం అయితే చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే పూజిస్తారు ముందు రాయలసీమ స్టైల్లో మాత్రము సీమంతానికి ముందు అయితే పూజిస్తారు. వాడు చూడు వస్తుందా? అమ్మకు ఫోన్ చేసినావా మరి? ఆహాహా, బయటికి ఎక్కడికైనా పోయినారేమో. ఈ ఇంట్లోకైతే వెళ్ళిపోదాం. మా హెలెన్ మమ్మీ చూడండి, హెలెన్ మమ్మీలో ఇక మమ్మీగా, అరే మమ్మీ. మా హెలెన్ అయితే ఏం పట్టించుకోవట్లేదు, అందరితోటైతే బాగా ఆడుతుంది అనమాట. అమ్మకు కొంచెం కంపెనీ ఇవ్వండి, బయటకు వచ్చేయకండి.
నేనే రాలే, అందుకే లోపలే ఉండా.
అది ఎందుకంటే ఒక అమ్మ వచ్చి ముందు కూర్చున్నారు. ఎవరైనా మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా లక్ష్మీదేవితో సమానమే కాబట్టి పోయి ఆ అమ్మ కంపెనీ ఇవ్వమని చెప్తున్నాం. ఓం నైనా ఓం రే ఓం రే ఓం రే ఓం రే. ఇక నెక్స్ట్ అయితే కొంచెం ఇంట్లో కొంచెం గజిబిజి గజిబిజిగా ఉంటుంది కాబట్టి వాయిస్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, ఎందుకంటే నేనైతే గ్యారంటీ చెప్పలేను. ఆ పిల్లల డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది, వాళ్ళకి ఫ్యాన్ లేకపోతే అస్సలు ఉండలేరు కాబట్టి ఫ్యాన్ వేస్తాను. ఇప్పటికే చూడండి కూలీలో అది పాట అయితే వస్తుందన్నమాట. అది ఇక్కడ బయట అయితే లైట్ మేము వద్దనే వేయించలేదన్నమాట, వర్షానికి ఎంత అంత పాడైపోతుందని. అది పడతారు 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 పడతారు, ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు కాబట్టి నేను లత నాన్నే కూర్చోమని చెప్పిన.
ఆమె కాడ కూర్చోమను ఎవరన్నా పోయి పక్కకు.
అదనమాట. ఇంకప్ప పండి పండి పిల్లలు అయితే మొత్తం అయితే ఆడుతున్నారు. కింద పడే కింద పడేరు కింద పడేరు కింద పడేరు కింద పడేరు. అమ్మాయి అక్క ఇప్పుడు తెస్తానవా భోజనాలు? మళ్ళీ తెద్దులే, భోజనాలే వండుకొస్తాను అమ్మాయి అక్క.
అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంటం. కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే. ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంది చలో ప్రేమని వసంతాలిలా.
సీతా సీమంతం రంగరంగ వైభవములే. ఆకాశం పందిరి వేసింది ఈ నేలమ్మ పీట.
ఇల్లే స్వర్గమాయే వెదజల్లే మూగ ప్రేమల్లోన మూడు తరాల దూరమంతా ముచ్చటైపోయే. కలిగిన కలతలు కరిగిన వేళ కవితలు చెలరేగే, ఊరువాడ ఉయ్యాలుగే హుషారంత మాదెల్లే.
అరగని అరుగులు అలికిన వేళ అతిథుల కాపానం ఈడు జోడు ఆడే పాడే పదాలన్నీ మావే.
అమ్మలాల పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో మొగటి సన్నాయి మోతలలో సాగటి సంబరాలో.
ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే చల ప్రేమని చలికే కళ చెలి కోకిల ప్రేమలన్నీ ఒకసారే పెనేశాయి మా ఇంట. కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. ముచ్చట కోరికలే ఆ నెలలై మోస్తుంటే పూలు పరిచేనా సిరిమూవల అడుగులతో. హరిచందనాల సిరి లక్ష్మీదేవి సీమంతమాడినమ్మా.
ఈ పాపిట కుంకుమతో నీ పాపను చేసేనా, ఇద్దరి నడుమ ముద్దుల పాపై నేనే నడిచేనా. జరిగే వైభోగం రమ్మంది.
పప్పన్నం పెడతాం దయచేయండయ్యా.
ఆసుబి ఆసుబి.
ఆకాశం పందిరి వేసింది ఈ నేలమ్మ పీట. సువి ఆహా సువి హా సువి.
ఇల్లే స్వర్గమాయే వెదజల్లే మూగ ప్రేమల్లోన మూడు తరాల దూరమంతా ముచ్చటైపోయే. కలిగిన కలతలు కరిగిన వేళ కవితలు చెలరేగే, ఊరువాడ ఉయ్యాలుగే హుషారంత మాదెల్లే. అరగని అరుగులు అలికిన వేళ అతిథుల కాపానం, ఈడు జోడు ఆడే పాడే పదాలన్నీ మావే.
అమ్మలాల పడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో మొగటి సన్నాయి మొతలలో సాగటి సంబరలో.
ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే చలో ప్రేమని చలికే కళ చెలి కోకిల ప్రేమలన్నీ ఒకసారే పెనేశాయి మా ఇంట. కుంకుమ పువ్వుల ఇంద్రధనుసు విరిసే.
ముచ్చట కోరికలే ఆ నెలలై మోస్తుంటే పూలు పరిచేనా సిరిమూవల అడుగులకు.
పాపిక కుంకుమతో నీ పాపను చేసేనా, ఇద్దరి నడుమ ముద్దుల పాపై నేనే నడిచేనా. జరిగే వైభోగం రమ్మంది.
పప్పన్నం పెడతాం దయచేయండయ్యా.
ఆసుబి ఆసుబి. అమ్మలాల పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో మొగటి సన్నాయి మోతలలో సాగటి సంబరాలో.
ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే చల ప్రేమని చలికే కల చెలి కోకిల ప్రేమలన్నీ ఒకసారే పెనేశాయి మా ఇంట. కుంకుమ పూల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే.
ముచ్చట కోరికలే ఆ నెలలై మోస్తుంటే పూలు పరిచేనా సిరిమూవల అడుగులకు. హరిచందనాల సిరి లక్ష్మీదేవి సీమంతమాడినమ్మా.
నీ పాపిక కుంకుమతో నీ పాపను చేసేనా, ఇద్దరి నడుమ ముద్దుల పాపై నేనే నడిచేనా.